ఫ్రెండ్స్, ఈరోజు బోనాలు కదా, మేము నాటుకోడి తీసుకొని ఇక కాల్చి కట్ చేయించుకున్నాము. ఇదిగోండి, ఆడనే కోసుకొని కట్ చేయించుకొని వచ్చిండు మా ఆయన, మాకు చేయరాదని. నాటుకోడి బిర్యానీ చేయబోతున్నాను. ఇది నీట్గా కడుక్కుందామండి మనం, సరేనా ఫ్రెండ్స్? బిర్యానీకి అయితే మనము చికెన్ మంచిగా కడుక్కొని ఉంచుకున్నాను. దాంట్లోనే బిర్యానీ కావాల్సిన అన్నీ వేసేసుకుందాము. కారం వేసినాను, ఒక స్పూన్నర కారం వేస్తున్నాను. బిర్యానీలో వేయవలసిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇది జాపత్రి, ఇది చెక్క, ఇది పువ్వు, ఇది ఇలాచి, ఇది షాజీరా, ఇది ఆకు, ఇది మనం బిర్యానీలో వేసుకునేది పువ్వు వేరే దొరుకుతుంది, ఇది లవంగాలు. ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. అన్నంలో వేసుకుందాము ఉడికేటప్పుడు. షాజీరా వేసాను కదా, కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేస్తాను చూడండి. పేస్ట్ వేసాను. ఇదిగోండి, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే దొడ్డు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసాను కదా, పెరుగు కూడా వేసుకుందాము. పెరుగు నిమ్మకాయ వేసుకొని కలిపి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వేసాను కదా, చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా వేసాను. ఇవన్నీ మనం కలుపుకుందాము. నిమ్మకాయ రసము పిండి ఉంచుకున్నానండి, 2 నిమ్మకాయలు పిండి ఉంచుకున్నాను. ఇవి కూడా పోసేసి కలుపుదాం. అన్నీ వేసాను కదా నిమ్మకాయ రసము. ఇగో కొత్తిమీర పుదీనా కూడా కడిగి ఉంచుకున్నాను. ఇవన్నీ కలిపి బాగా కలుపుకొని పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపాను కదా, మూత పెట్టుకొని మనము హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకుందాం ఫ్రెండ్స్. బాస్మతి రైస్ దీంతో 2 తీసుకున్నాను. వీటిని నీట్గా కడుక్కుందాం. కడిగేసుకొని మనం వండేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా నీట్గా కడిగేసుకుందాం మనం బాస్మతి రైస్. రైస్ కడిగేసి మనము పొయ్యి మీద రైస్ పెట్టేసుకుందాం కొంచెం సేపు నానిన తర్వాత. ఇవన్నీ కూడా మసాలా వస్తువులు మనం రైస్లో వేసుకుందాము. ఇదిగోండి, ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత ఆకు వేస్తున్నాను, తర్వాత పువ్వు వేస్తున్నాను, తర్వాత జాపత్రి, చెక్క, లవంగాలు, యాలక్కాయలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ వేసేసుకుందాం. వీటిని మనము రైసు వండేసుకుందాం. వండేటప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పొడి పొడి వస్తుంది బిర్యానీకి. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా పెట్టేసాను. రైస్ కూడా ఉడకనిద్దాం. బిర్యానీకి కూడా రైస్ ఉడికింది. వాటర్ మొత్తం వంపేసుకొని మనం చికెన్లో వేసుకుందాం ఫ్రెండ్స్. రైస్ మొత్తం వాటర్ తీసేసాను. రైస్ పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇది చికెన్ ఉడుకుతుంది, దాంట్లో వేద్దాం. ఇదిగోండి, బిర్యానీ కూడా ఇది కొంచెం సేపు ఉడకబెట్టిన, నాటుకోడి కదా, మళ్ళీ బిర్యానీ స్మూత్గా రాకపోవాలని ఉడకబెట్టిన. దీనిలోనే మనం రైస్ వంపుకున్నాం కదా, అది వేసేసుకుందాం. రైస్ మొత్తం వేసి దానిపైన కొత్తిమీర పుదీనా చల్లిన దానిపైన మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసి మనము కొంచెం హై ఫ్లేమ్లో స్లో, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. మూత గట్టిగా పెట్టుకోవాలి. నెయ్యి కూడా వేస్తున్నాను. నేను ఫుడ్ కలర్ వాడట్లేదు, ఫుడ్ కలర్ వాడొద్దని మామూలుగానే వేసేస్తున్నాను చూడండి. దీన్ని మనం గట్టిగా మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయింది. మా పాప తింటదంట, పెడతాను చూడండి. ఇదిగోండి, రైస్ ఎట్లా పొడి పొడిలాడుతూ వచ్చిందో.
ఫ్రెండ్స్, బిర్యానీ ఇదిగోండి, పొడి పొడి ఆడుతూ మంచిగా వచ్చింది. ట్రై చేయండి ఫ్రెండ్స్, మా పాప తింటుంది. Like, share, subscribe. బిర్యానీ మా పాప తింటుంది, ఎలా ఉందో చెప్తుంది చూడండి. తిన్నమ్మా, ఎట్లా ఉందో చెప్పు. బాగుందా?
చాలా బాగుంది.
నాటుకోడి బిర్యానీ చూడండి, ముక్క కూడా మంచిగా ఉడికిందా? Super. Like, share, subscribe.